Stage Pass Institute of Gaming. For more details, contact 7093965965. Power star, Power star. ఇంకో ఫుల్లారా ఇంకో ఫుల్ల నీది నోరా బోరా ఎంత తాగుతావ్ రా నువ్వు తాగేమందతో ఒక బెల్ట్ షాప్ పెట్టొచ్చు తెలుసా మీ విషయం తెలుసా సేమ్ స్టైల్ మందు మనిషి ఒకేసారి పుట్టాయి మందు లేకుండా ఉండగల ఉండగానే మనిషి లేకుండా మందు ఉండలేదు సార్ టెన్షన్ తో చేస్తుంటే లాజిక్ లో చెప్తావు ఎంట్రా ఎలాంటి టెన్షన్ పడితే గ్యాంగ్ డిస్టర్బ్ అవుతాయి మీరు కూల్ గా ఉండండి నా ప్లాన్ ఎప్పుడు మిస్ అవదు వాడు ఎక్కడ ఉన్నా దొరుకుతాడు అలా సిటీ కాలేజ్ దగ్గర చవిటప్పుడు వృత భాస్క్రింటి దగ్గర కూడా మిస్ అయ్యాడు అంటున్నారు మిస్ ఏం స్కెల్చివ్ సావురా వాడు మళ్ళీ మిస్ అయ్యాడంట సార్ నా సంకల్పం సంకల్పం చాలా గొప్పది వాడు నుంచి అమెరికా దాకా ఎక్కడ ఉన్నా వెంటాడి వేటాడి తీసుకొచ్చి మీకు అప్పగిస్తా ఇప్పుడు ఏం చేద్దాం చెప్ప అర్థమైంది కథ సెచ్చింగ్ నుంచి చేజింగ్ దాకా వచ్చింది అన్నమాట ఓకే ఆ యుగంధర్ గాని బైపాస్ రోడ్ లో చేయమనండి వాడు తప్పనిసరిగా దొరుకుతాడు వాడేంటో ఎంత ఉన్నాడు నన్ను అలా టెన్షన్ పెడుతున్నాడు బోరింగ్ మూడు అడుగులు ఉంటుంది దాని డెప్త్ వంద అడుగులు ఉంటుంది మనం డెప్త్ ను చూడాలి కానీ బోరింగు చూడకూడదు వాడు బోరింగ్ అయితే నేను డెప్త్ వాడు డెఫరెట్ గా దొరుకుతాడు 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 రే తాగుపోతున్నాయి ఎలా ఈ సారి ప్లాన్ మిస్ అయిందో నిన్ను వాణ్ణి బయటికి లాగుతా నా కర్తవ్యం వాడిని మీకు పట్టించడం నా కర్తవ్యం ఆ అమ్మాయిని మీకు అప్పగించడం నా కర్తవ్యం ఈ లెక్కడ్లో నా సష జీవితాన్ని గడపడం వాడు నేల మీద కానీ ఆకాశంలో కానీ నీళ్లలో కానీ ఎక్కడున్నా సరే ఎన్ని పుల్లు వాడిని పట్టుకొచ్చి మీకు అప్పగిస్తాను మీకు మనశ్శాంతి కడిగేదాకా మీ రౌడీల వరకు నా మనశ్శాంతి కోసం పుల్ల ఆర్డర్ చేయండి లెంతిడీలకు బానే చెప్పారా పుట్టి మీ తండ్రి కొడుకులు దేం జన్మరా నెక్స్ట్ వాడు బలైపోతాడు Baba Singh, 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 Baba సో ఇలా తయారీ వచ్చే ఓహో నువ్వెక్కడ దొరికాశీర్వాదించండి బనానా బాబా స్వామి బనానా బాబా స్వామి నాకు కమలాంటి పండు వచ్చిన స్వామి కమల పిల్లలు పుడతారు లేపు నాకు ఆపరేషన్ అయిపోయింది స్వామే తెలుసురా పుట్టేది నీకు కాదు మీ ఆవిడకి బాబా మీరు బనానా బాబా ఎలా అయ్యారు అరటిపెళ్ళ అరటిపెళ్ళ అరటిబెల్ల అరటిబెల్ల ఆరటిబెళ్ళ అరటిపెళ్ళ మంచి ప్రశ్న వేసావు నాయన ఆపిల్ పండు కిందకి వంగి పండుతుంది దానిమ్మ పండు కిందకి వంగి పండుతుంది ద్రాక్ష కమల ఆరెంజ్ మామిడి పండు అన్ని పండ్లు ఊంగే పండుతాయి ఒక్క అరటి పండు మాత్రం పైనుంచి పైనే పండుతుంది అందుకే నేను బాబానయ్యా బాబా నాకు పెళ్ళై పదేళ్ళయింది ఇప్పటి వరకు పిల్లలు లేరు దయచేసి నా కడుపున కాయ కాసేలా అనుగ్రహించండి ాధ ఇలాంటి పచ్చని అరటి చెట్టుని కౌగులించుకొని మూడు రాత్రులు పడుకో ఒక అట్టి పడిన కర్మ గెల్లగల్ల గెల్లగల్ల గెల్లగెల్ల కాస్తానే యా సూపరం సూపరం ఈ కాసాయి వేసుకుంటే కోరికలన్నీ బయట బాబు అమ్మా ఈ సైకిల్ నేను దొక్కలేదు అర్జెంట్గా హోమం చేయాలి నన్ను కొంచెం డ్రాప్ చేయవయ్యా ఆగండి సార్ వెనక లేడీస్ ఉన్నారు ఎలా ఎక్కుతారు నా దగ్గర మంచి ఐడియా ఉంది సార్ సూపర్ సూపర్ బ్రదర్ ఎలా ఉంది నా ఐడియా బండి గింజ లేదు అంత స్లోగా వెళ్తున్నావు ఏంటి అదొచ్చా చచ్చా అయ్యో నేను గోకిందానికి ఇంత బ్యాక్ ఉందా అయితే గోకే కాదే కదా పని అయ్యాయ్ నువ్వు కొంచెది ఈ కత్తి చూసావా అయ్యో నేరికి నిందట్టుండి తోడి ఇంత కేశాడ అమ్మా జాగ్రత్తగా ఆ సోనట్ కి రాలేదా అయిపోయారా ఈ చంపడానికి ఉందా అమ్మా ఇంతసేపు వీళ్ళు చేజింగ్ చేసింది నా కోసం కదా అమ్మో అనవసరంగా వీళ్ళని లిఫ్ట్ అడిగానరా బాబు

సర్రా ఈ యుగం కు భయపడి ఆడ అమ్మాయిని తిప్పేశాడు ఆడ అలా కయ్యానికి కాలు తోగుతుంటే పుస్తక కూర్చుంటారంట్రా గుర్తుండీ పోతున్నానేంటి అమ్మా ఆ పొయ్యేది ఏదో బొంబాయి కలుపుల్లో పోయినా బాగుండేది పబ్లిసిటీతో పాటు ఎక్స్ప్రెస్ కూడా వచ్చేది అందరూ ఎక్కువ తాక్కని సింహ గారు లివర్ బొక్కడిపోద్ది రేయ్ వద్దు వద్దు నేను తాగుతుంటే నీ కళ్ళు చేతులు రెండే పని చెయ్యాలి కాదని ఇంకేదైనా పని చేసిందో నెక్స్ట్ పెగ్గకు నువ్వు ఉండవు నీ తండ్రి కొడుకులు పెడితే నేను తాగుతుంటాను నువ్వు చూస్తుండు కాదంటే దబిడే దిబిడే ఇంకోటర్ చెప్పరా సరిపోతుందా అమ్మ తోడు ఏంటి సార్ మన వాళ్ళను కొట్టి మళ్ళీ వాడు జంప్ అయ్యాడా కొట్టాడని కాదు బైక్ తో సుమోను లేపేశాడు బైక్ తో సుమోనా మీ ఫోన్ కి గోయింగ్ ఉందా అవునండి సార్ నాగర్ లాగి ఇదిగో నోకియా లుక్ సార్ నేను సార్ పచ్చి పులుసు మాట్లాడుతున్నాను బైక్ తో సుమోను లేపొస్తా సార్ థ్యాంక్ యూ సార్ ఓకే సార్ లేపొస్తాను సార్ ఎవరికి ఫోన్ చేశావు వివి వినాయక్ సార్ చిటికేస్తే సుమోన్ లేస్తే బైక్ తోట లెక్క అన్నారు సార్ ఈ టెన్షన్ లో ఆయనకి ఫోన్ చేయడం అవసరమా వినయ్ నాకు బాగా పరిచయం సార్ వినాయక చవితి కాళ్ళు ఊరు తాగల్లో చాలా ప్రోగ్రామ్ ఇచ్చాను నేను రే నాకు తిక్క రేగిందంటే నిన్ను సుమోన్ లో పెట్టి పైకి లేపేస్తాను ఇప్పుడు ఏం చేద్దామో చెప్ప బుట్టలో ఉన్న పాము పాలు పోస్తే తాగేస్తుంది గుడ్డేస్తే తినేస్తుంది పొగబెడితే బయటకు వస్తుంది వాడికి ఎక్కడ పొగబెడితే బయటకు వస్తాడో నాకు తెలుసు ఎలా రప్పిస్తావు క్లైమాక్స్ నేను ప్లాన్ చేస్తాను మీరు నాతో పాటు తిరుపతి రండి నేనెందుకు సార్ లంకలో ఉంటే రావణుడు పవర్ ఎవరికి తెలవలేదు లంక దాటి బయటకు వచ్చాక ఆయన పవర్ ఏంటో తెలిసి మీరు రంగంలోకి దిగితేనే మ్యాటర్ సెటిల్ అవుతుంది దుర్గాదాస్ రేపే జైలు బయటకు వస్తున్నాడు అతను రాక ముందే మనం వీడిని పట్టుకోవాలి సరే తిరుపతి ఇప్పుడు నాకు అర్థమైంది ఇదిగరమ్మా తిరుపతిలో ప్రోగ్రామ్ అయిపోయిన వెంటనే ఆ వెంకటేశ్వరరావు సన్నిధిలో నేను ఎలా తాళి కట్టేస్తానే కసుండాలి కానీ కన్నీళ్ళు ఉండకూడదురా బస్ శంకర్గాడి ఇక్కడ సినుగాడిలో ఇదేంట సార్ ఎవరండి మీరు పచ్చి మావయ్య నువ్వా ఆయన మేకలాగా అరిసాయండి నువ్వు పిల్ల అరిసేవండి ఓహో నీకు ఇన్ని కుదరొచ్చాయి ఆ శంకర్ గారికి కావాల్సిన ఆయన సీను గారు తీసుకొచ్చాడు వాడి ఆ మా సీనుగాడు అమ్మాయిని తీసుకొచ్చాడా నా కాలర్ నిలబెట్టాడు హాయ్ ఆ ఇదం చెప్పవాడు ఎక్కడ నాకు నిజంగా తెలియదు సార్ అబద్ధం అబద్ధం మానవకుడు నీ మనసు అబద్ధం అని చెప్తోంది అబద్ధం చెప్పుడూ నా కూడా చెప్పిస్తాను ఇదం వీడితో వీడి పండించే ఇప్పుడొచ్చు గారు ఇలాంటి విపత్కర పరిస్థితిలో మీ ఇంటికి వస్తాననుకోలేదమ్మా ఏమైంది నాన్నా ఆ సీన్ గార్డు గురించి కొన్ని నిజాలు చెప్పించడానికి మీ ఆయన్ని తీసుకెళ్తున్నాను ఒక్క నిమిషం నాన్న రండి నాన్నా చిన్నప్పటి నుంచి నేను మీకు ఎదురొస్తే మీకంతా మంచి జరిగింది వండర్ఫుల్ నాన్న ఏంటమ్మా ఆయన నిజం చెప్పకపోతే చెప్పకపోతే నాలుగు తన్ని మరి నిజం చెప్పించండి నాన్న శాబాష్ నా కూతురు అనిపించావమ్మా

పంటది కానీ నన్ను తీసుకురమ్మని పంపించిందాబు కూడా ఇక్కడేనా భీమావరం కదిసి నన్నయ్యవాడు నాకు నాకి అన్నారు అన్నయ్య ఉంటే అవర్ తీసుకుని అలాగే వెళ్లిపోతాను బైటట కూడా తీసుకు వచ్చేయండి చెప్పండి దోబ uncle అన్నయ్య ఎక్కడ ఉన్నారు మాంగారు ఏంటి అన్నయ్య అన్నయ్య అన్నాడు కొంప తీసి రికార్డింగ్ డాన్స్ గ్రూప్ తో ప్రోగ్రామ్ ఇచ్చినప్పుడు ఏ డూప్ నాను గోకే రండి మీది గోకే వైస్ గా మీటింగ్ ఇది నికొడ పండి కంచండి ఇంకా మళ్ళీ నాకు తగలలేదు రండి ఏంటి ఇంత చిన్నగా ఉంది నీది నాది అటు ఇటుగా ఇంత లెంత్ ఉంటుంది సార్ అంత బరువు ఎలా మోసేవారు అంత బరువు ఉంటుంది కాబట్టి తాత ఫోటో పక్కన పెట్టాను సార్ గన్ని పెట్టాను

వాడు వాడు రోడ్ మీద చూసాను అన్నయ్యని ఎలా ఏంటి గోళ అన్నయ్య ఇలా వెళ్తున్నాడు మీరేమో ఇలా వస్తున్నారు నేనేమో బయట పట్టుకొని పోలవమని తిరుగుతున్నాడు ఇది రిస్క్ తెలిసే గన్ను తెచ్చేవాడు కదా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చారా అవాడు కోసం నువ్వు పని చేయి ఆ ఈ అమ్మాయి చేయి పట్టుకుని పరిగెట్టు నీకు అవార్డు తో పాటు రివార్డు కూడా ఇస్తారు రివార్డా రివార్డ్ ఎవరికి ఇస్తారా అరే అన్ని చేస్తాడు ఏమైనా తీసుకెళ్ళి అవార్డు నాది రివార్డు నాది తీసుకెళ్ళి అబ్బాయి రాజు అమ్మో వాడు చదగొట్టడానికి రోడీలు వస్తున్నారా ఈ అబ్బాయి నచ్చు తాటెస్తో అమ్మో వస్తున్నారు ఇక్కడ ఇక్కడ ఇదే తేడాగా ఉంది నా వల్ల కాదు నేను బాత్రూమ్ కి వచ్చేస్తా నువ్వు దీన్ని పట్టుకొని పరే ఒరిజినల్ తీసుకెళ్తాను నాకు ఈ గతి పట్టింది ఇప్పుడు డూపు తీసుకెళ్లనుకో చెప్పేస్తాను నన్ను ఈక ఈక నా బతుకు ఏక బొక్క చేస్తాను కదా నేను తీసుకెళ్ళా ఈక నాకు ఎదురు చెప్తున్నావా నేనెవరు తెలుసా అబ్బాయి రాజురా ఏ రాజండి

ఏమైనా పట్టుకోవడం నీ వల్ల కాదు ఎందుకంటే ఆ అమ్మాయిని దాసింది నా బామ్మ కత్తి సీను ఇంకా సేపట్లో దుర్గాదాస్ ఇక్కడికి వస్తున్నాడు నువ్వు చచ్చే ముందు అమ్మాయి ఎక్కడ ఉందో చెప్తాను కనీసం నీకు ఆత్మశాంతి ఆత్మశాంతిన్నా మిగులుతుంది నీకు నాకు అందనంత ఎత్తులో నిత్యం ఆ గోవిందుడు నామస్మరణతో మారుమోగుతున్న ఆ కలియుగ కలియుగదయం వెంకటేశ్వర పాదాల దగ్గర ఉందరా ये ट्रक का 10 చాలా సంతోషంగా ఉన్నాను వాణ్ణి చంపి నువ్వు మళ్ళీ జైలుకెళ్ళి నాకు దూరం నాన్న ఏ కూతురు కోసం మారిపోయావు ఆ కూతుర్ని అడుగుతున్నాను మొదలైనా సరే చెప్పేయండి ముందు నన్ను చంపి తర్వాత వాడిని చంపండి నేను బతుక్కలేను ప్రాణానికి ప్రాణవేన ఈ కూతురు అడుగుతుంది వదిలేండి సార్ వదిలేండి నాన్న కళ్ళు తెరిస్తే జననం కళ్ళు మూస్తే మరణం రెప్పపాటిది జీవితం ఈ విషయాన్ని మర్చిపోయిన మనిషి తన స్వార్థం కోసం ఎన్నో తప్పులు చేస్తున్నాడు పగతో ప్రత్యర్థిని మాత్రమే జయించగలం కానీ ప్రేమతో ప్రపంచాన్నే జయించగలం